మటన్ కర్రీని ఈజీగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ వేగేలోపు హాఫ్ కేజీ మటన్ శుభ్రంగా కడుక్కొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. మూడు స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ రుచికి తగ్గట్టు వేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా మటన్కి పట్టే విధంగా కలిపి పెట్టుకోవాలి. ఈ కొలతలతో చేస్తే ఈ మటన్ కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. ఆనియన్స్ ముక్కలు వేగాక కలిపి పెట్టుకున్న మటన్ని కూడా వేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత గిన్నెలో వాటర్ పోసుకొని కుక్కర్ మీద పెట్టుకోవాలి. ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. గ్రేవీ కొరకు ఎండిన కొబ్బరి వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మూడు ఇలాచీలు, నాలుగు లవంగాలు, దాల్చిన చెక్కను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వాటర్ గిన్నె తీసేసుకొని బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ వాటర్ గిన్నె పెట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ గ్రేవీని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి పేస్ట్ వేసుకోవడం వల్ల మటన్ కర్రీ చిక్కగా వస్తుంది. కొబ్బరి పేస్ట్ని నాన్ వెజ్లోకి, వెజ్ కర్రీస్లోకి కూడా వాడుకోవచ్చు. గ్రేవీ కర్రీస్కి చాలా బాగుంటుంది. వాటర్ గిన్నె పెట్టుకుంటూ పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కొంచెం ఆయిల్ పేరుకుంటుంది. మళ్ళీ ఒకసారి కలిపి పెట్టుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. గిన్నెలో ఉన్న వాటరే పోసుకోవాలి. బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలండి. ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ మూత తీసుకొని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. ఇందులోకి ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకొని కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి ఒక ఐదు నిమిషాలు. మటన్ కర్రీ ఈజీగా సింపుల్గా చేసుకునే విధంగా చూపించాను. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో ఒకసారి కామెంట్లో తెలపండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.